మా అమ్మ అమ్మమ్మ ఊరు లక్నేపల్లి.
సార్.
అందుకోసం ఆమె అక్కడికి పోయి అక్కడ డెలివరీ అయ్యింది. డెలివరీ అయితే పీవీ నరసింహారావు గారు అక్కడ పుట్టిండ్రు.
Sir.
Hanamkonda దాకా బండి మీదనే పోయేది ఆయన చదువు. ఇక కాంగ్రెస్ పాలన అంటే చెప్తూనే ఉంటారు.
సార్.
అన్నీ ఆరు అవి ఇచ్చిండు వర ఒకటి సోనియా గాంధీకి పడలేదు.
గ్యారంటీ.
ఒకటి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఒక్కసారి ఎమ్మెల్యే ఉంటే వాళ్ళు ఇక తరతరాలు తినేంత సంపాదించారు.
అవును సార్.
మున్పటి రాజకీయాలు కాదు.
అవును సార్.
మా తాతలు నేతులు తాగినారు, మా మూతులు అర్థం చేసుకోవాలి.
బహుభాషా కోవిదులు, ఆర్థిక సంస్కరణల పితామహుడు, మౌనముని, మన భారత మాజీ ప్రధాని పీవీ నరసింహారావు గారి సోదరుడు పీవీ మనోహర్ రావు గారు మనతో ఉన్నారు. మరి పీవీ నరసింహారావు యొక్క బాల్యము, వారి యొక్క కుటుంబం నేపథ్యం, పీవీ నరసింహారావు గ్రామం లక్నేపల్లి అంటూ కొందరు, వంగర అంటూ కొంతమంది. దీని మీద ఒక క్లారిటీ కోసం మనం మనోహర్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
పీవీ నరసింహారావు గారు ఒక గల్లీ స్థాయి నుండి ఢిల్లీ వరకు, నెహ్రూయేతర కుటుంబం నుంచి ప్రప్రథమంగా దక్షిణాది రాష్ట్రాల నుండి ప్రధానమంత్రి స్థాయి వరకు వెళ్ళారు. ఒక మైనార్టీ గవర్నమెంట్లో ఐదేళ్ల పాటు సుస్థిర పాలన అందించి దేశానికి దిశ దశ నిర్దేశించారు. మరి అలాంటి పీవీ నరసింహారావు గారు ఒక వంగర కుగ్రామంలో జన్మించారు. అసలు అతని యొక్క బాల్యం ఏంటి, వారి తల్లిదండ్రుల కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు వంగర నుండి ఢిల్లీ స్థాయి వరకు ఆయన ఎలా ఎదిగారు, ఆయనకు రాజకీయంగా గాడ్ ఫాదర్ ఎవరైనా ఉన్నారా?
వారు లక్నేపల్లిలో పుట్టడం వాస్తవమే.
సార్.
కాకపోతే ఆయన స్వగ్రామం వంగర,
సార్.
మా అమ్మమ్మ ఊరు లక్నేపల్లి. ఆ కాలంలో ఏంది ఈ కాలంలో కూడా ఒకటి రెండు ఫస్ట్ డెలివరీస్ తల్లిగారింట్లో జరిగేది.
సార్ అవును సార్.
మా అమ్మ అమ్మమ్మ ఊరు లక్నేపల్లి.
సార్.
అందుకోసం ఆమె అక్కడికి పోయి అక్కడ డెలివరీ అయ్యింది. డెలివరీ అయితే పీవీ నరసింహారావు గారు అక్కడ పుట్టిండ్రు.
Okay sir.
ఇక దానికి రాంగ్ ప్రిడిక్షన్ ఏమిస్తుందంటే ఆయన అక్కడనే పుట్టిండు, లక్నెపల్లి నుంచి వంగరకు వచ్చిండు, ఇవన్నీ ఉన్నది లేవని ఆయన ప్రస్తుతం ఆ రోజు నుంచి ఈ రోజు వంగరనే ఆయన ప్రాపర్టీ ఇక్కడనే ఉన్నది.
అవును సార్. చెప్తున్నారు. సార్.
ఆయనకు కావాల్సింది మా మూడు ఇండ్లు కూడా, ఇద్దరు ముగ్గురు అన్నదమ్ముల మేము, మా మూడు ఇండ్లు కూడా one by two one two three లాగా అట్లా ఉన్నాయి ఆ కాలం నుంచి.
సార్. సార్. సార్.
కాకపోతే ఇక్కడ ఏమైంది, సీతారామరావు రుక్మిణీబాయి మా తల్లిదండ్రులు.
సార్.
ఆయనకు పెద్దవాడు కాబట్టి, అంటే ఆయన కన్నా పెద్ద మా అక్క ఉంది.
సార్.
ఆమె ఉండంగా పెద్దవాడు కదా ఇంటికి, పక్కన రంగారావు అని వాళ్ళ ప్రాపర్టీ ఉంది, వాళ్ళ పాములపర్తి వాళ్ళే.
సార్.
ఆయనే చాలా అర్లీకి పోయినాడు. పోతే ఆయన భార్య రత్నమ్మ అని, రత్నాబాయి అని చెప్పని ఆమె ఉండేది.
సార్.
పెంపకం తీసుకుందామని వాళ్ళు ప్రయత్నం చేశారు. చేస్తే మా నాన్నగారు మొదటి సంతానం నేను ఎట్లా ఇస్తాను ఇవ్వను, మీరు ఎక్కడి నుంచి అని తెచ్చుకోండి అంటే చెప్పంటే, ఇక ఆయనకు కొంతమంది ఉండి మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చుకుంటే రేపు పాలిపగలు పంచాయతీలు ఇదంతా ఉంటుంది, మీకు ఎక్కడికి పోతున్నారు, పక్క పక్కనే ఉన్నారు కదా, ఆయన మిమ్మల్ని కావాలంటే మిమ్మల్ని తీసుకుంటాడు, కావాలంటే ఇక్కడ తీసుకుంటాడు, దానికి ఎందుకు పెద్ద ఇంత ఇది చేస్తుందని మా నాన్నగారిని కన్విన్స్ చేసి పెంపకం ఇప్పించాడు.
సార్. సార్.
ఆయన పెంపకం ఎప్పుడంటే ఆరేళ్ళప్పుడు ఎనిమిదేళ్ళప్పుడు జరిగింది.
సార్.
ఆయనకు మా నాన్నగారు తీసుకుపోయి అక్కడ తిరుపతిలో అడుగు చేశారు.
తిరుపతిలో సార్.
తిరుపతిలో. ఇక్కడ వంగర్ల ఆ రోజు బడి లేదు, గుడి లేదు. తర్వాత ఇది అంటే గుడి అంటే ఇంటి ముందర గుడి ఉన్నదనుకోండి, ఇవన్నీ లేవు అప్పుడు.
సార్.
అప్పుడు వంగరకు రావాలంటే బండి ఎడ్లు ఉండేది ఉంటేనే మళ్ళా తోవల కూడా అన్ని బురదలు దిగబాట్లు ఈ విధంగా ఉండేది అన్నట్టు.
సార్. సార్.
హనంకొండ దాకా బండి మీదనే పోయేది ఆయన చదువుకు, ఎడ్ల బండి మీద.
ఎడ్ల బండి మీద సార్?
అంటే ఇక్కడ నాకు లేదు, మాకు ఇక్కడ బడి గవర్నమెంట్ బడి లేదు ఇక్కడ అప్పుడు. లేకపోతే అన్నయ్య కూడా ఆ వెంకయ్య పంతులు ఎవరో పంతులు అంటే ఆ పంతుల దగ్గర చదివిండు. చదివిన తర్వాత వేలేరు పోయిండు, అక్కడ ఫోర్త్ క్లాస్ దాకా ఉండేది గవర్నమెంట్ బడి.
సార్.
అక్కడ మూడో తరగతి నాలుగో తరగతి అక్కడ చదివిండు. చదివిన తర్వాత హనంకొండకు పోయిండు.
సార్.
హనంకొండకు పోయి ఇక ఐదో తరగతి నుంచి మొత్తం ఇంటర్మీడియట్ దాకా అక్కడ చదివిండు. ఇంటర్మీడియట్లో వందే మాతరం అది వచ్చింది కదా, స్ట్రైక్ చేశారు మనం జెండాలు ఎత్తారు.
సార్.
అప్పుడంతా నిజాం గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఇవన్నీ చేశారు.
సార్.
అది చేసినప్పుడు ఏం చేశారు, నిజాం గవర్నమెంట్ బ్యాన్ చేసింది. ఎవరైతే ఉంటే వందే మాతరంలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు రెస్ట్రిక్షన్.
సార్.
రెస్ట్రిక్ట్ చేసి వాళ్ళు పంపించేసాను. మేము చదువు కాలేజీలో మీకు సీట్ ఇవ్వం, చదివి ఉంటాయి.
సార్.
ఇట్నే ఇక చాలామంది పోయినారు మనకు ఇక్కడి నుంచి. అప్పుడు ఏంటంటే మనకు ఈ బార్డర్ దాటి అక్కడికి పోయేది ఉంటే మనం మహారాష్ట్ర, తర్వాత అటు షోలాపూరు, ఇటు విజయవాడ, అటు కర్నూలు, అన్ని దిక్కులో పోయి ఉంటారు అందరూ.
సార్.
పోయి అక్కడ చదువుకున్నారు.
సార్. ఓకే ఓకే
ఇక అన్నయ్య గారు ఇటు మహారాష్ట్రకు పోయి ఇక్కడ నాగ్పూర్లో నాగ్పూర్లో ఆయన చదువుకున్నాడు.
నాగపూర్
అక్కడ నాగ్పూర్ నుంచి జబల్పూర్ పోయిండు. అక్కడ నుంచి పూనా యూనివర్సిటీ, అక్కడ బీఎస్సీ చేసిండు.
సార్.
మళ్ళీ ఇక్కడికి వచ్చి నాగ్పూర్కి వచ్చి ఎల్ఎల్బి చేసిండు. మొదటి నుంచి ఫస్ట్ ఇన్ ఫస్ట్. ఇక్కడ కూడా హై స్కూల్లో ఆయన ఫస్ట్ ఇన్ ఫస్ట్. ప్రతి సంవత్సరం ఆయన ఫస్ట్ ఫస్ట్ టీచర్లు ఆ రోజులలో వెనుక బెంచ్లో కూర్చొని ఈయనతోటి పాఠాలు చెప్పించారు.
ఫస్ట్ సార్. సార్.
వాళ్ళ క్లాస్కే వాళ్ళ క్లాస్కే పాఠాలు చెప్పించారు.
ఆహా, వాళ్ళ క్లాస్కే సార్.
వెనక ఉండి వాళ్ళు వినేది.
ఆహా.
అంత ఇంటెలిజెంట్ ఉండే అన్నమాట.
ఆహా.
ఒకసారి ఏకసంతాగ్రాహి అని చెప్పంటారు అట్లా.
ఏకసంతగ్రాహి.
ఆ విధంగా ఆయన జీవితం అంతా అక్కడ జరిగింది. ఇక నాది కూడా ఆల్మోస్ట్ అంతే, ఇక్కడనే నేను ఇక్కడనే మొదలు ఆ వెంకయ్య పంతులు, నరహరి పంతులు అని అప్పుడు ఎవరో ఉండే ఆ ఎక్కాలు, బొట్లేరుసు, గొద్దులేరుసు అవన్నీ ఉండేది అప్పటి కాలంలో.
సార్.
నేర్చుకొని నేను కూడా మళ్ళీ మా అక్కయ్య గారి ఊరికి వేలేరు పోయి అక్కడ మూడో తరగతి నాలుగో తరగతి.
సార్.
ఆ తర్వాత హుజురాబాద్ పోతే అక్కడ ఆ రోజుల్లో తెలుగు మీడియము, ఉర్దూ మీడియం రెండు ఉండేది అన్నట్టు.
రెండు సార్.
అయితే మళ్ళీ మూడో తరగతికి పోయి అక్కడ చదవాల్సి వచ్చింది. అంటే ఉర్దూ మీడియం ఉండే కదా, ఇక్కడ లేకుండే, అందుకని అక్కడికి పోయి మళ్ళీ దాంట్లో ఇది చేసి మూడో తరగతి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఎందుకో మా అమ్మకు కొద్దిగా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఒక మూడు మూడు నెలలు మేము హనుమకొండలో ఉన్నాం.
సార్. ఓకే సార్. సార్.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మా ఊరికి గప్పుడు వచ్చింది నాలుగో తరగతి, బహుశా పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు
ఆహా. ఇప్పుడు స్కూల్ వచ్చింది బంగారుకి ఫోర్త్ క్లాస్ వరకు.
వంకరకి Fourth class.
Sir.
Kamalapur ఎవరు వచ్చి ఆయన ఇక్కడనే ఉండేది. సరే నేను కూడా నాలుగో తరగతి ఇక్కడనే చదివినా.
సార్.
మళ్ళీ ఐదో తరగతి హుజురాబాద్ పోయినా.
సార్.
హుజురాబాద్ పోయేటప్పుడు నలభై ఏడు స్వాతంత్రం వచ్చింది మనకు, మన హైదరాబాద్కు రాలేదు ఇంకా.
సార్.
సందర్భంలో ఈ లొల్లులు బాగా చదువుతూ అన్నయ్య మీద వారెంట్ ఇది చేసిండు.
ఆహా. ఆహా.
చేస్తే ఆయన ఏం చేసిండు, ఇక మనం ఇక్కడ లాభం లేని చాలామంది పోయిండ్రు.
సార్.
గాంధీ చీకుల బతుకులు అయినాయి అక్కడ మాకు చాందాల చాందాల ఎనిమిది నెలలు ఉన్నాం అక్కడ.
చాందర్ సార్.
ఇక ఆయనే అక్కడ ట్రైనింగ్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసినాం మేము. వీళ్ళకు వ్యతిరేకంగా ఎట్లా చేయాలి అనేది. అప్పుడు రైళ్ళు బలగొట్టుడు, నిజాంకు వ్యతిరేకంగా బస్సులు కాలబెట్టుడు, అది చేసుడు, అవన్నీ కమ్యూనిస్టులు అవన్నీ పనులు చేశారు.
సార్. హ్మ్. కాలం ఆ! హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు ఇవన్నీ వ్యతిరేకంగా గవర్నమెంట్కి వ్యతిరేకంగా అంత మొత్తం ఇది చేసిండు అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఎనిమిది నెలల తర్వాత ఇక మాకు ఎప్పుడేది ఉంటే ఇక్కడ నిజాం లొంగిపోయి వెలువడి ఎప్పుడు ఏది ఉంటే వాడు పరిపాలన ఇచ్చారో అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
హ్మ్. హ్మ్. సార్.
అప్పుడు ఆయనే ఆ రోజులలో ఆయన బూరుగుల రామకృష్ణరావు దగ్గర జూనియర్గా పనిచేస్తుండే లాయర్గా.
ఆ! పీవీ పీవర్. ఆహాహా!
ఎందుకంటే ఆయన ఎల్ఎల్బి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిండు.
Sir sir.
ఆ సంవత్సరమే మా నాన్నగారు పోయిండు. ఆయన ఎల్ఎల్బి పాస్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ పరీక్ష ఇచ్చిండు, ఇక్కడికి వచ్చిండు.
ఆహా! సార్.
ఆ రోజులలో మనకు అక్కడికి ఎప్పుడంటే ఫోన్లు లేవు, ఏం లేవు అక్కడికి. ఆయన మేము వేలేరుకు పంపేది ఉంటే మా బావగారికి ఉత్తరం రాసి పంపిస్తే మా బావగారు అక్కడ పోస్ట్ ఆఫీస్లో పనిచేసేది.
హ్మ్. హ్మ్. ఆహా!
అక్కడి నుంచి పోస్ట్ చేస్తే నాగ్పూర్ పోయేది పోస్ట్ ఆఫీస్ నుంచి.
Okay sir.
మనకేం చేసిన ఆయన ఉత్తరం రాస్తే ఇక్కడికి వేలేరుకే రాసేది, వేలేరు నుంచి అక్కడికి పోయేది అన్నట్టు.
హ్మ్. ఆహాహా!
మేము మనుషులతో అక్కడికి పంపించేది. ఆ రోజే ఉన్న సైకిల్ కూడా లేవు చక్కగా.
అవును సార్.
అందుకోసం మనుషులు పోయేది, మాట్లాడేది, అది ఇచ్చేది, తీసుకొచ్చి ఆ విధంగా ఆయనకు తెలిసింది ఇక్కడ ఆరోగ్యం బాగలేదు రావాలి.
హ్మ్. హ్మ్.
అదివరకే ఒకసారి ఆరోగ్యం బాగాలేకపోతే ఆయనే బాగు చేయించాడు.
హుహు.
డాక్టర్లు కొద్దిగా ప్రికాషన్గా ఉండాలి మీరు, ఆయనకు జ్వరం రావద్దు అని చెప్పారు.
హుహు.
ఆయనకు జ్వరం వచ్చింది మా మా నాన్నగారికి. జ్వరం వస్తే ఈ సంగతి అక్కడ ఆయన తెలవంగానే అప్పుడే ఆయన L L B last final ఇచ్చి పరీక్ష ఇచ్చి వచ్చేసిండు.
హ్మ్. Final year. హ్మ్.
అక్కడి నుంచి నాగ్పూర్ నుంచి వచ్చి జమ్మికుంట్ల దిగి జమ్మికుంట నుంచి హుజురాబాద్కి వచ్చి హుజురాబాద్ నుంచి నడిచి వచ్చిండు ఇక్కడ
ఆహా! బంగ్లాకా సార్?
దొంగరకు.
ఆ!
ఇక అక్కడి నుంచి తెలియదు కదా, చెప్తేనో బండి పంపించేవాళ్ళు.
అవును సార్. అవును.
ఇప్పుడు ఆయన హనంకొండలో చదువుతున్నప్పుడు కూడా ఇప్పుడు చెప్తే నేను సవారి బండి ఉండేది మాకు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాలుగు గంటలకు బయలుతే తొమ్మిది గంటలకు అక్కడ చేరేది, ఐదు గంటల హనంకొండకు పోయేది.
హుహు. హుహు.
అట్లా ఆయన చదువు సాగింది.
సార్.
ఇక నా వరకు బస్సులు వచ్చినాయి వచ్చినాయి, నేను బండ్లలో పోయే అవసరం లేదు.
సార్.
హుజురాబాద్లో ఉన్నా మాత్రం బండ్లలోనే పోయేది, ఎడ్ల బండి మీద.
ఎడ్ల బండి మీద సార్.
మాకు సవారి బండి వేరే ఉండేది, దానికి ఆ ఎడ్లు కూడా వేరే ఉంచేది, వాటికి వ్యవసాయానికి వాడుకోకపోయేది, నాగండ్లు కట్టకపోయేది.
సార్. ఆహా! ఓన్లీ ట్రాన్స్‌పోర్ట్ కోసమే.
ట్రాన్స్పోర్ట్ మన మనం ఎక్కడికి పోతే అక్కడికి తీసుకుపోవడం సవారి బండి అనేది సవారి.
హుహు. సవార్ బండి. హుహుహు.
ఆ విధంగా <clears throat> నడిచింది. అక్కడి నుంచి ఆయన వచ్చిన తర్వాత ఈ మూమెంట్ అయిపోయిన తర్వాత అక్కడ ఇక లేవుడు మొత్తం అంతా తిరిగి రాజకీయాలనే కాంగ్రెస్ రామానంద తీర్థం ఉండే, రామానంద తీర్థకు శిష్యుడు అయ్యిండు ఈయన.
హుహు.
ఇక వాళ్ళందరూ కలిసి మొత్తానికి చేసిండు. ఆ వకాలతు కూడా వదిలిపెట్టిండు, బైకాట్ చేసిండ్రు అప్పుడంతా దానికి నిజాంకు వ్యతిరేకంగా.
హుహు. సార్.
ఓకే సార్. ఆ!
సరే, అదేదో మొత్తానికి జరిగింది. ఆయన వకాలతు విడిచిపెట్టిండు.
హ్మ్.
రాజకీయంలో ఇక డిస్ట్రిక్ట్ లెవెల్లో, తాలూకా లెవెల్లో పనిచేసిండ్రు.
ఆ!
అన్ని కమిటీలు ఉండేవి ఆ రోజులలో, జిల్లా కమిటీలు, తాలూకా కమిటీలు అన్నీ ఎక్కడికక్కడ కాంగ్రెస్ లీడర్స్.
సార్. సార్ పీవీ గారు ఫస్ట్ ఏం పదవి చేసిండు సార్ కా కాంగ్రెస్‌లో?
ఇక్కడ కాంగ్రెస్లో పదవులు ఏం లేదు, జిల్లా కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్కు సెక్రటరీ ఏదో ఉండే అప్పుడు.
ఆ! ఆహాహా!
కేవీ నరసింహరావు ప్రెసిడెంట్ ఉండే.
ఓకే సార్. ఆహా!
గవే పదవులు, జీతాలు రావు, బత్తాలు రావు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి అది చేసుకుంటూ పైకి వచ్చి
హ్మ్.
ఎమ్మెల్యే టికెట్స్ వచ్చేటరకు అప్పుడు ఇక్కడ శ్రీరంగరావు ఉండే. శ్రీరంగరావు అంటే ఈ నరసింహాపురం ఆయన జగ్గారావు కొడుకు.
ఆహా! సార్.
ఆయనే ఆయనకు టికెట్ కావాలని అప్పుడు జేవి నరసింహరావు మినిస్టర్ అక్కడ రామకృష్ణరావు పీరియడ్లో.
ఆహా! సార్.
ఆయన మినిస్టర్ అయ్యేది ఉంటే ఆయన ఏం చేసిండంటే, పీవీ సాబ్ టికెట్ టికెట్ వద్దు, నా శ్రీరంగరావుకే కావాలి, ఆయన అయితే గెలుస్తాడు, పీవీ సాబ్కి ఎక్కడ ఇచ్చినా గెలుస్తాడు ఆయన ఒకటి పెట్టిండు.
హ్మ్. ఆహా! ఆ! ఆహా! ఆ!
పెట్టి పెడితే ఇక అప్పుడు ఇక ఈయనకి ఇక్కడ టికెట్ దొరకకపోతే మంత్రికి వచ్చాడు. మంత్రి నుంచే నాలుగు సార్లు గెలిచిండు ఆయన.
ఆహా!
చీఫ్ మినిస్టర్ కూడా అయిండు అప్పుడే.
ఆ! సార్.
సరే, ఇక చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఇక్కడ అంతా ల్యాండ్ రిఫార్మ్ తెచ్చుడు, అది చెప్పుడు, ఆయనది ఎనిమిది వందల ఎకరాలు ఇక్కడ భూమి వాళ్ళకి ఇచ్చుడు.
ఆ!
ఆ భూములు వీళ్ళు ఎవరు ఎవరికైతే ఇచ్చిండ్రో అంటే ఎనిమిది వందల ఎకరాలు గుట్టలు ఉన్నాయి.
సార్.
ఆ గుట్టలు ఒక నాలుగైదు వందల ఎకరాలు, ఒక రెండు మూడు వందల ఎకరాలే సాగు సేవ్యం చేసేది.
సాగు.
అది కూడా చేసుకొని అక్కడ బావులు తవ్వుతే నీళ్లు పెట్టుకుంటే బోర్లు వేసుకుంటే వ్యవసాయం నడిచేది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దాన్ని ఇది చేస్తే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ భూములు ఎవరేది ఉంటే ఒకళ్ళకి ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఎవరికి ఎంత ఉండేది ఉంటే వాళ్ళకు ఆయన జయపాల్ రెడ్డి సర్పంచ్ ఉండదు, మీ అందరికి పట్టాలు చేయిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని బోర్లు వేయించి అక్కడ ఏదో ముందు వ్యవసాయాలు పెట్టించి మోటార్లు పెట్టించి అంతా ఇది చేసిండు. ఆయన ఎటో పోయిండు.
హ్మ్.
మరి ఇప్పుడు అవన్నీ అవుతున్నాయో కాదో తెలియదు. కానీ ఈ సీడ్ ప్రాసెసింగ్ ఏదో ఇండస్ట్రీ పెడతామని చెప్పని గవర్నమెంట్ ఒకటి ప్రపోజల్ పెట్టింది.
Food processing unit. హ్మ్.
ఆ సీడ్ ప్రాసెసింగ్ ఏమైందో తెలియదు. కానీ గవర్నమెంట్ ఎవరెవరైతే పట్టా అయిందో, వివిధ భూములు పట్టా అయినాయి, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలకు ఎవరెవరికి ఉన్నాయో ఒక్కొక్కళ్ళకు ఇరవై ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయి భూములు పైసలు.
హ్మ్. అవును సార్.
విన్నారా?
అవును.
మా ఊళ్ళే దాదాపు కోటేశ్వర్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటారు ఇక్కడ. అంటే ఈ మధ్య నేను చెప్తున్నా, ఆ భూములు చేయబట్టి వాళ్ళందరికీ మొత్తం లక్షాధికారులు అయినరు.
హ్మ్. అవును సార్.
అయితే ఇక ఆయనే ఇక్కడ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఏం జరిగిందో మీకు అంతా తెలుసు.
హ్మ్.
ఎప్పుడు కానీ ఆయన ఏదన్నా కనుక సబ్జెక్ట్ ఉండేది ఉంటే, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నా ఇక్కడ ఏదో రిఫార్మ్స్ తీసుకొచ్చేది.
హ్మ్. హ్మ్.
జైళ్ళ శాఖ ఇచ్చేది ఉంటే దానికి ఓపెన్ ఎయిర్ జైలు అనేది ఒక అది తీసుకొచ్చిండు. ఇప్పుడు నడుస్తున్నాయి ఓపెన్ ఎయిర్ జైలు.
హ్మ్. సార్ సార్ ఆ!
అట్లా రిఫార్మ్స్ బాగా తీసుకొచ్చేది, స్టడీ చేసేది.
హ్మ్. హ్మ్.
ఈ గుళ్ళన్నీ అప్పుడు పెట్టిన ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్స్ తీసుకొచ్చాడు కదా, అర్చకులను పెట్టి, తర్వాత వీళ్ళను ఈవోలను పెట్టి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంతా మొత్తం గవర్నమెంట్ చేతికి వచ్చేది అప్పుడే.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఆ ఎండోమెంట్కి కూడా యాక్ట్ చేసిండ్రు.
హుహు.
ఎండోమెంట్ యాక్ట్ అప్పుడు చేసిందే ఇప్పటిదాకా నడుస్తున్నది.
Sir sir.
అట్లా ఆయన ఏ డిపార్ట్మెంట్కి పోయినా కానీ రిఫార్మ్స్.
హ్మ్.
ఇప్పుడు మన ఆయన ప్రైమ్ మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినప్పుడు అక్కడ ఈ గురుకుల పాఠశాల, మన విద్యాలయ అదేంటి
హ్మ్. నవోదయ సార్?
నవోదయ విద్యాలయ,
సార్. హ్మ్. హ్మ్.
నవోదయ విద్యాలయం ఆయనే తీసుకొచ్చినాయి కదా మొత్తం దేశం అంతా.
హ్మ్. అవును సార్.
అప్పుడు ఆయన ఇక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ గురుకుల పాఠశాలలు వచ్చినాయి.
హ్మ్.
ఇట్లా ఏ సబ్జెక్టు ఉంటే ఆ సబ్జెక్టు, డిఫెన్స్ ఉంటే దానికి, హోమ్ ఉంటే హోమ్ దానికి, ఇట్లా అన్ని రిఫార్మ్స్ చేసుకుంటూ పోయింది.
హ్మ్. హ్మ్.
అవే రిఫార్మ్స్ ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా మనకు చెప్పింది, భిక్ష పెట్టింది ఆయనే.
హ్మ్.
ఆయన వల్ల ఇవాళ ఇంతమంది లిబరలైజర్స్ తోటి ఎక్కడికంటే అక్కడికి పోతున్నారు.
హ్మ్.
ఏ దేశం అంటే ఆ దేశం పోతున్నారు, ఎక్కడ ఇక్కడ ఇండస్ట్రీలు పెడుతున్నారు. మొత్తం అంతా మారింది. ఆ రోజు మనకు ఒక బస్సు కావాలంటే ఇక్కడి నుంచి అక్కడికి పోయేదంటే ఇప్పుడు ఏరోప్లేన్లో ఉన్నాయి మనకు, ఎక్కడికి పోవాలంటే.
అవును సార్. హ్మ్.
ఇదంతా డెవలప్మెంట్ అంటే మీకు తెలుసు.
అవును సార్.
కానీ కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తాం మనం, ఆయనతోటి మొత్తం సేవ చేయించుకొని ఆయన మొత్తం యాభై సంవత్సరాల జీవితం అంతా ధారపోసి, కాంగ్రెస్ ధారపోసి చేస్తే చివరికి ఆయన పోయిన తర్వాత కూడా పగ తీర్చుకోలేదు వాళ్ళు.
హుహు. హ్మ్.
పగ గొడవలేదు దాని పగ.
అసలు ఎందుకు సార్? అంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సేవ చేసినా కూడా పీవీ నరసింహారావు గారి మీద కాంగ్రెస్ ఎందుకు ఈ చిన్న చూపు చూస్తుంది?
ఒక్కటి సోనియా గాంధీకి పడలేదు.
హుహు. అంటే ఏంటి కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటే ఆమె ఇప్పుడు పదవిలో కూర్చున్నారు, మీతోటి ఎన్నో పనులు కావాలి, నేను చెప్పాలి, మీరు వినాలి,
హ్మ్. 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 హ్మ్.
ఆ తత్వం ఆయన దగ్గర లేదు.
హుహు. సార్.
ఏదో ఇంపార్టెంట్ ఏమన్నట్టు ఉంటే అయ్యో ఇది చేయొచ్చు, దీనివల్ల ఏదో ఒక రిఫార్మ్ జరుగుతుంది, లేకపోతే ఇంకేదో పేదలకు ఏదో జరుగుతుంది, అట్లాంటివి అంటే పాలసీ మ్యాటర్స్ ఏముండదు ఉంటే మనం అడాప్ట్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
పర్సనల్ మ్యాటర్ ఇచ్చేది ఉంటే ఎట్లా ఇది చేసుకుంటాడు ఆయన? మొదటి నుంచి లేదు.
హ్మ్.
మేము మాకేమైనా చేసిండా?
మీకేం చేయలేదు సార్. అవును.
మా ఫ్యామిలీయే చూస్తున్నారు కదా.
అవును.
మరి ఆయన కనుక ఉన్నట్టు అంటే వాటి ఇవాళ ఒక ఎమ్మెల్యే, ఒక్కసారి ఎమ్మెల్యే ఉంటే వాళ్ళు ఇక తరతరాలు తినేంత సంపాదించు.
హ్మ్. అవును సార్.
మరి ఆయన ఏం సంపాదించాడు?
అవును.
అట్నే ఆమె చేయమన్నాయన్ని చేయడానికి కాదు, చేయండి, రిజెక్ట్ చేసాడు.
హ్మ్. హ్మ్.
అదొక కోపం.
హ్మ్.
రెండోది ఏంది, బాబరీ మస్జిద్ తెచ్చారు.
కొబ్బరి మా ఓకే సార్.
ఈయన చేయబట్టే బాబరీ మస్జిద్ కూలిపోయినట్టు, వాళ్ళు ఉండేది ఉంటే రక్షించి దాన్ని అట్టే కాపాడుతారు,
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ ఉద్దేశం.
హ్మ్.
అందుకని కోపం. ఏఐసిసి బిల్డింగ్ల తాళం కూడా ఢిల్లీలో రెండు గజాల జాగ దొరకదండి.
అవును సార్.
ఒక దేశానికి ప్రధానమంత్రిగా చేసి అసలు దేశ దిశనే మార్చిండు కదా ఆయన.
మార్చిండు. అవును సార్.
మరి
హ్మ్.
పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకొని ఇట్లా చేసుకుంటారు.
హ్మ్.
చచ్చిన వాడి మీద ఏందని కోపము?
హ్మ్.
నువ్వు బ్రతికుండంగా ఏదైనా కోపం ఉండేది అంటే కోపం ఉండదు, దాని గురించి ఏదైనా తీసుకుంటే ఒక తీర్చుకోవాలి.
అవును. అవును సార్.
డెడ్ బాడీ మీద కూడా పగైందండి, నాకు అర్థం కాదు.
హ్మ్. అవును సార్.
ఇది చాలామందికి చెప్పిన నేను ఇవే.
హ్మ్. హ్మ్.
మొన్న ఆయన భారతరత్న వచ్చినప్పుడు కూడా ఢిల్లీ నుంచి ఎవరు వచ్చి ఇంటర్వ్యూ చేశారు నన్ను.
హ్మ్. హ్మ్. సార్.
చేస్తే ఇవన్నీ ఇదే చెప్పినా నేను.
సార్.
మోడీకి మేము చెప్పినాము కంగ్రాచులేషన్స్, ఆయనకు చేసినాము అభినందన తెలిపినాం.
హ్మ్.
కానీ
హ్మ్.
వీళ్ళు ఎన్ని రోజులు ఉండేది ఉంటే పదేళ్ళు మన్మోహన్ సింగ్ ఈయన చేతి కింద పనిచేసిన ఉండే కదా.
పనిచేసిన. అవును సార్.
మరి సోనియా గాంధీ నిలబడమంటే నిలబడి, కూర్చోమంటే కూర్చున్నాడు.
హ్మ్.
ఏం చేస్తాడు ఆయన?
హ్మ్.
భారతరత్న ఇచ్చేది ఉంటే ఊరుకుంటుందా అది?
అవును.
నువ్వు దిగిపోమ్మంటది అప్పుడే.
హ్మ్.
అందుకోసం ఆయన సీట్ను ఆయన కాపాడుకుంటున్నాడు.
హ్మ్. సార్, అప్పటి రాజకీయాలకి, ఇప్పటి రాజకీయాలకి వ్యత్యాసం ఎలా ఉంది సార్?
రాజకీయ రాజకీయాల ముచ్చటే నేను మాట్లాడలేదు.
హ్మ్.
గాంధీ భవన్కు రమ్మన్నారు ఆయనకు, ఏది శత జయంతి ఉత్సవాలప్పుడు.
సార్.
వీళ్ళేమో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చాడు కాబట్టి అది కేసీఆర్ చుట్టూ ఉన్నది.
ఎమ్ హ్మ్.
ఇక వాళ్ళకి ఎవరు దొరకలేదు.
హ్మ్.
వీళ్ళు ప్రభాకర్ కానీ వాణెక్క కానీ ఎవరిని అడిగినా కానీ కాంగ్రెస్ వాళ్ళ మీటింగ్కే రానన్నారు వాళ్ళు.
హ్మ్.
రాకపోతే వాళ్ళు నా దగ్గరికి ఈయన ఇప్పుడు ఆ water supply minister Uttam Kumar Reddy president ఉండే, ఆయనే శ్రీధర్ బాబు, తర్వాత ఇది గీతారెడ్డి, గీతారెడ్డి చైర్మన్ ఉండే దానికి, అందరూ ఒక ఐదుగురు వచ్చారు నా ఇంటికి.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్. హుహు.
మీరు రావాలి సతయించి అప్పుడు మాట్లాడాలి పీవీ గురించి అని చెప్పి చేస్తే, పీవీ గురించి మాట్లాడడానికి నేను ఎక్కడికైనా మీరు కాంగ్రెస్ అయిపోయింది కమ్యూనిస్టుల మీద పిలిచినా పోతా నేను.
హ్మ్. అవును సార్.
అందుకోసం అక్కడికి చేస్తే మా వాళ్ళు పెద్ద లొల్లి నా మీద, ఎట్లాగా కాంగ్రెస్ పోతారు మీటింగ్.
ఆ! ఆ! పోతారని.
సరే ఏదో పోయినా అక్కడ మాట్లాడినా మీటింగ్లో వాళ్ళు మాట్లాడితే అందరూ సంతోషపడ్డారు.
హ్మ్.
ఎందుకంటే మరి ఫ్యామిలీ నుంచి ఎవరు లేకపోతే వాళ్ళకు నాదానప్పుడు అందుకని చెప్పని ఇక వాళ్ళకు పోయి మాట్లాడి జాతర ఏం లేదో మాట్లాడి చెప్పి వచ్చిన.
అవును సార్. సార్, ఇప్పుడు పీవీ కుటుంబం అసలు ఒకప్పుడు కాంగ్రెస్ అంటే పీవీ, పీవీ అంటే కాంగ్రెస్. కానీ ఇప్పుడు పీవీ కుటుంబం ఎటు సైడ్ ఉంది?
ఇప్పుడు పీవీ కుటుంబంలో ఎవరున్నారు ఇక?
సార్ వాణిదేవి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో సార్.
ఉన్న వాణి ఎమ్మెల్సీ అయినా ఆయన టీఆర్ఎస్. ఇక ఇప్పుడు ఉన్నది ఒక ప్రభాకర్ ఉన్నాడు, కశ్యప్ ఉన్నాడు.
అవును సార్.
కశ్యప్ అంటే వాడు సరే పిల్లవాడు, వాడు బిజినెస్ అది ఇది చేసుకుంటున్నాడు.
ఉమ్.
రాజకీయంలో ఎవరు లేరు.
ఉమ్.
రాజకీయం అంటే ఇప్పుడు అది మునుపటి రాజకీయాలు కాదు.
అవును సార్.
మా తాతలు నేతులు తాగినారు, మా మూతులు వాసన చూసుకోండి, అది ఉన్నది ఇప్పుడు.
ఉమ్.
అంటే నేను ఎమ్మెల్యే కొడుకును, నేను మినిస్టర్ కొడుకును, లేకపోతే నేను ఇంకేదో, మాకు ఆ మాత్రం మాకు మీరు ఇవ్వరా అట్లా అవుతుంది.
ఉమ్, సార్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఊళ్ళోకి పోవుడు, లేకపోతే ఏదో సేవ చేయడం, గ్రామీణ ఇది చేయడం అదంతా ఏం లేదు. సరే ఇప్పుడు వాడు ఏదో ఇండస్ట్రీ పెట్టుకున్నాడు, ఇది చేసిండు, అదేదో ఇది చేస్తుండు. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా మరి వాళ్ళు వీళ్ళు పిలుస్తుంటే పోయి మాట్లాడుతున్నాడు.
ఒకవేళ బీజేపీ నుండి పీవీ కుటుంబానికి సంబంధించిన టికెట్ ఇస్తే మీరు స్వీకరిస్తారా సార్?
నేనా నేను రాజకీయానికి చాలా దూరం, నేను చెప్తే కదా, ఇండిపెండెంట్, నాకు ఏది లేదు, ఏ పార్టీతో సంబంధం లేదు.
సార్.
ఇది ఎందుకంటే ఇవాళ రేపటి పార్టీలు ఏంది, మీరు టీవీ పెట్టినా అది పెట్టినా కానీ వాడిని వీడి తిట్టుడు, వాడు వీడిని వాడు తిట్టుడు.
ఉమ్. ఉమ్.
పీవీ గారి యాభై సంవత్సరాల జీవితంలో రాజకీయ చరిత్రలో ఒక్కరోజు ఒక్క వ్యక్తిని ఆయన ఎవరినన్నా ఖండించిండా, ఒక్క వ్యక్తిని ఏమన్నా మాట్లాడిండా చెప్పాలి.
ఉమ్. ఆ, సార్.
ఆయన మాట్లాడిందంతా కాంగ్రెస్ అది బీజేపీ పాలసీ ఇట్లా ఉన్నది, కమ్యూనిస్ట్ పాలసీ ఇట్లా ఉన్నది, ఆ పాలసీ చేయబట్టి ఇట్లా నష్టమవుతున్నది, ప్రజలకు ఇదవుతుంది, ఇట్లా చెప్పిండు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక్కనాడు కూడా వ్యక్తిగతంగా బ్రహ్మానంద రెడ్డి ఇట్లా చేసిండు, వీడు ఇట్లా చేసిండు, వాడు ఇట్లా చేసిండు అని మాట్లాడలేదు.
సార్. ఉమ్. సార్, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఏది చేసినా కానీ బీజేపీలో ఆయనతో మోడీ మనకు ఒక దేశం ఉన్నది, మన దేశానికి ఒక పరపతి ఉన్నది, మన దేశంలో ఇంత పెద్ద సంస్కృతి ఉన్నది అని ఇప్పుడు దేశానికంతా మొత్తం ప్రపంచానికి అందరికీ ఒక ఇండియా అనేది ఉన్నది అని చెప్పని ఇప్పుడు తెలిసింది
ఉమ్. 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 సార్. ఉమ్. మోడీ వల్ల.
మోడీ వల్ల. దేశభక్తి అంటే ఏంటి అనేది కూడా ఇప్పుడు ప్రజలలో కొంత తెలిసింది.
ఉమ్.
సరే వాళ్ళే ఎవరికి ఓటు వేస్తారు ఎవరికి వేయరు అనేది కాదు, ఈ ఓట్ల దగ్గరికి పోయి ఉంటే అంతే, ఆయన ఏం బిచ్చం ఇచ్చిండు, ఈయన ఏం బిచ్చం ఇచ్చిండేనే, బిచ్చ బతుకులు అయినాయి కదా మన అందరి.
ఉమ్. ఉమ్. సార్. ఉమ్.
అది కాకుండా దానికి బీసీలు ఎస్సీలు అవి వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటున్నారు.
ఉమ్.
ఈ ఏమి రాజకీయాలు మాట్లాడు.
ఇప్పుడు గా- కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది దాటిపోయింది సార్. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకి వ్యత్యాసం ఏ ఏ విధంగా ఉంది సార్?
ఆయనది రాజకీయం కాదు,
ఎవరిది సార్?
కేసీఆర్ రాజరికం, రాజరికం నడిపించుకున్నాడు ఆయన.
కేసీఆర్ది రాజరికం. సార్.
వెలమదొర కదా, రాజకీయం కాదు.
సార్. ఆ.
రాజ అనేది అది రాజ్యం రాజకీయం కాకుండా రాజరికం నడిపించుకున్నాను చెప్తే కదా.
సార్. సార్.
చేసిండు ఏదో ఒకటి పిల్లగాళ్ళ వీళ్ళందరికీ ఈ డబ్బులు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు.
హ్మ్.
డెవలప్మెంటు ఆయన కర్మ ఏందో మంచిది కాదు కానీ అక్కడ మరి కాళేశ్వరం ప్రాజెక్టు అట్లా ఇదైపోయింది.
హ్మ్. హ్మ్.
అది ఈయన చేతిలో ఏమి ఉండదు. కానీ వాళ్ళకి ఏంటంటే
హ్మ్.
ఒకటి నిజంగా చెప్పాలంటే అది స్వార్థమో లేకపోయి ఉంటే ఇంకేమంటారో కానీ ఆయన పీరియడ్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ తొందరగా కావాలి, అక్కడ బోర్డు కేసీఆర్ది ఉండాలి,
హ్మ్. సార్. ఉండాలి.
అదే పాలసీ.
హ్మ్.
సెక్రటరియట్ కట్టిండు, నేనుండంగానే సెక్రటరియట్ కావాలి, నా హేములు నా బోర్డే ఉండాలి అక్కడ.
హ్మ్. నా హయాంలోనే. హ్మ్.
అది వాళ్ళ దృక్పథం.
హ్మ్.
లేకపోతే ప్రజల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ వాళ్ళకి ఏమీ ఇది లేదు, ఇది పోవాలి ఇది కూడాలి అనుకునేటువంటి చేసిండు కాదు అది.
హ్మ్. హ్మ్.
విన్నారా?
సార్.
అదే మరి ఆ కాలంలో నాగార్జున సాగర్ ఎన్నేళ్ళు అయింది చెప్పండి?
అవును. అవును సార్. అవును.
ఈ కాళేశ్వరం కన్నా ఎన్ని రెట్ల పెద్దదై.
అవును. అవును.
మరి చెప్తున్నా కదా, వాళ్ళు ప్రాజెక్టులు కానీ ఏది కానీ ఈ తొందర పెట్టుట్లో చేసేవాడు కూడా తొందరగా చేయడు.
హ్మ్.
విన్నారా? వాళ్ళు ఏదో తూపాలు తూ తూతు మంత్రం చేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పుడు అది కూడా అట్లనే జరిగింది. దాంట్లో ఏం లేదు, ఈయన ప్రాజెక్ట్ చెడగొట్టాలని కానీ అక్కడ ప్రాజెక్టు నిలబడాలనే చేసిండు ఆయన.
హ్మ్.
కాకపోతే ఏమైందంటే ఇక్కడ వాళ్ళు ఈ తొందర పెట్టేటకు వాళ్ళు ఏదైతే ఆ ఫౌండేషన్లో మన్నో మషానో అక్కడ ఉంటుంది కదా ఇంజనీరింగ్, అది అది సరిగ్గా చేయలేదు.
వ్యవసాయం. హ్మ్. కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది సార్?
ఇక కాంగ్రెస్ పాలన అంటే చెప్తూనే ఉంటుంది అన్నీ ఆరు అవి ఇచ్చిండు వరాలు, ఆ ఆరు వరాలలో ఎన్ని ఇచ్చిండు, ఇప్పుడు ఎన్ని నడుస్తున్నాయి చెప్పండి?
సార్. గ్యారంటీ. ఆ! ఆ! పూర్తి కాలేదు సార్. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక సంవత్సరం లోపల అన్నీ చేసేస్తామన్నారు.
హ్మ్.
ఏం ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
హ్మ్.
ఎక్కడనైనా కానీ మళ్ళీ బిచ్చం ఎత్తుకురావాలి, బిచ్చం వీళ్ళకి బిచ్చం వీళ్ళకి ఇవ్వాలి, అంతే.
హ్మ్. సార్.
ఎక్కడన్నా సంపాదన ఎటుపడ్డా కానీ ఒక సారా అమ్ముకునుడు అవి అమ్ముకునుడు దాంట్లో ఉన్నది.
హ్మ్. హ్మ్.
దాంతో ఎన్ని వస్తుంది? వాళ్ళకి జీతాలు లేవా, భత్యాలు లేవా, వాళ్ళకి ఖర్చులు లేవా, టీఏలు డిఏలు ఇవన్నీ కలుపుకుంటే ఎట్లా కావాలి?
హ్మ్. సార్.
మరి వీళ్ళు గవర్నమెంట్ ఎట్లా నడవాలి? ఎంప్లాయీస్ అక్కర్లేదా, ఆఫీసర్లు అక్కర్లేదా, వాళ్ళ జీతాలు అక్కర్లేదా?
అవును సార్.
మరి ఏం పెట్టి మీకున్న ఆదాయం ఏంటి, వనరులు ఏంటి?
హ్మ్. సార్ చివరిసారి సార్, ప్రస్తుత రాజకీయాల నాయకులకి మీరిచ్చే సందేశం ఏంటి సార్?
నా సందేశం అదే, రాజకీయం అంటే రాజకీయంగానే ఉండండి, అరాజకీయం చేయకండి.
హ్మ్. రాజకీయం.
అరాజకీయం చేయకండి, రాజకీయమే చేయండి.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్.
అంటే పది మందికి ఉప ఉపయోగపడే పనులు ఏమైనా ఉంటే చెయ్యండి, పది మందికి సహాయం చేయండి, పది మంది మీ వల్ల బతికేటట్టు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజ్యం అంటే అదే కదా, మీకు రాజ్యం చేతికి ఇచ్చిందెందుకు?
ఉమ్,
మీరు ఏ శాఖ అయినా కావచ్చు, రాజ్యం అంతా మీ చేతుల్లోనే ఉన్నది కదా.
ఉమ్, ఉమ్,
ఎంప్లాయీ అంతా మీ మీ దగ్గర, ఆఫీసర్లు అంతా వాళ్ళ మీ దగ్గరనే ఉన్నారు కదా.
ఉమ్,
మరి ఉన్నప్పుడు కాస్త మంచి కార్యక్రమాలు నోటితోటి మంచి చేస్తున్నావు అని కాదు, క్రియారూపకంగా మంచి చేయాలి.
సార్. అవును సార్.
వినరా?
ఉమ్,
అందుకోసం ఇప్పుడు రాజకీయం అంటే రాజకీయం కాదు, అది అరాజకీయమే నడుస్తున్నది ఇప్పుడు.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే మీరు అడిగిన దానికి సమాధానం అన్ని పార్టీలు, ఇది ఒకటే కాదు, అన్ని పార్టీలు.
సార్. అన్ని పార్టీలు. Okay, thank you sir. ప్రస్తుత రాజకీయాలు మరి పీవీ నరసింహ గురించి మాకు క్లుప్తంగా అందించారు.
నమస్తే సార్.
మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.